హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే పాలక్ తాలిపీట్లు ఏ విధంగా వేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా అండి. ఎప్పుడైనా ఇటువంటి పాలక్ తాలిపీట్లు అయితే చేసిండ్రా? చేయనట్లయితే ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. అచ్చం గారెల్లాగానే ఉంటాయండి, సేమ్ అట్లనే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చూసిండ్రా, నేనైతే మొత్తం అయితే వేసిన. ఇంకా చూస్తుంటేనే నాకైతే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. అసలు ఇందులోకు ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. మనం ఏ కూర పెట్టుకొని సర్వ్ చేసుకొని తిన్నా కానీ చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. చూసిండ్రా, నేనైతే ఇక్కడ చింపి కూడా అయితే చూపిస్తున్నా. కొంచెం మందంగానే ఉంటాయండి. ఈ మందంగా వేసుకుంటేనే బాగుంటాయి పాలక్ తాలిపీట్లు. మరి ఇది ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి వీడియో అయితే మొత్తం అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ 2 కట్టలు పాలకూర కట్టలు తీసుకున్నా, తర్వాత 2 కట్టలు తోటకూర కట్టలు అయితే తీసుకున్నా. మీరు ఇవి రెసిపీ చేయాలనుకుంటే మొత్తం పాలకూర పెట్టైనా చేసుకోవచ్చు, లేదంటే మొత్తము తోటకూర పెట్టైనా చేసుకోవచ్చు. నా దగ్గర పాలకూర కొంచెం తక్కువ ఉంది కాబట్టి 2 కట్టలు తోటకూర, 2 కట్టలు పాలకూర అయితే తీసుకున్నా. ఇంకా తీసుకున్న తర్వాత కాడలతోటే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళల్లో అయితే ఒక 2 సార్లు శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి తోటకూరకి 2 సార్లు శుభ్రంగా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు పప్పు కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో అయితే వేసుకొని చిన్న చాయ్ గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. తర్వాత పొయ్యి మీద పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఇంకా 2 విజిల్స్ తర్వాత కుక్కర్ అయితే కిందికైతే దించుకున్నా. ఇంకా చూసిండ్రా, కూర అయితే మంచిగా అయితే ఉడికిందండి. ఈ వాటర్ అనేది అట్లనే ఉంచుకుంటా, నేను పడేయను. తర్వాత చల్లారిన తర్వాత ఇదంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంక ఇప్పుడు కుక్కర్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా పోసేసుకొని ఇంక ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. వాటర్ అయితే అస్సలు బయటకు పడేయొద్దండి. అందుకోసమనే నేను చిన్న చాయ్ గ్లాసుడు వాటర్ మాత్రమే పోసుకున్నా, పడేయాల్సి వస్తుంది అన్నట్లు. ఇంకా చూసిన మిక్సీ అయితే పట్టుకున్నా. ఇప్పుడైతే ఇదైతే పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఒక గిన్నె అయితే తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఒక పెద్ద కప్పు నిండా బియ్యం పిండి అయితే తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద కప్పు నిండా బియ్యం పిండి తీసుకున్న తర్వాత పావు కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి.
తర్వాత కొద్దిగా వాము వేసుకోవాలి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎంత అంటే పావు కప్పు కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత ముందే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అల్లము చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని అయితే వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పేస్ట్ పిండికి మొత్తం కలిసేటట్లయితే ఇంకా కలుపుకోవాలి. మసాలా మొత్తము ఒకసారి మిక్స్ అవ్వాలి. అందుకోసమని చేయితోటి అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకుంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోనికి రాదు. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే ఇది టేస్ట్ ఉంటుంది. తర్వాత మిక్సీ పట్టుకున్నది ఉంటుంది కదా, పాలకూర తోటకూర మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ జార్ అయితే కడిగి ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా అయితే సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చూసిండ్రా? ఇంకా తర్వాత ఇప్పుడు దీన్ని సమానంగా కొన్ని కొన్ని అయితే చేసి అయితే పెట్టుకోవాలి. మనం చపాతీ పిండి ఎంత అయితే పెట్టుకుంటామో అంత అయితే ఇంకా పిండి మొత్తం ఈ విధంగా లడ్లలాగా చేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా చేసి పెట్టుకుంటే గారెలు అనేది అన్నీ ఈక్వల్గా అయితే వస్తాయి. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా రాకుండా అన్నీ అయితే ఈక్వల్గా అయితే వస్తాయి. ఇంక ఈ విధంగా అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్కటి అయితే తీసుకొని ఇంకా పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, మనం ఆయిల్ ప్యాకెట్ అన్న తీసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కవర్కి ఇంక ఈ విధంగా అయితే చేతితోటి అయితే అనుకోవాలి. రౌండ్గా ఎక్కడ క్రాక్స్ రాకుండా అయితే ఇంక ఈ విధంగా చేతితోటి అయితే అనుకోవాలి. తర్వాత మధ్యలో హోల్ పెట్టుకోవాలి. చూసిండ్రా? ఇంక ఈ విధంగా ఇప్పుడు హోల్ పెట్టుకున్న తర్వాత చేయితోటి అయితే ఇట్లా తీసుకోవాలి. ఇంకా తర్వాత పెనం అయితే బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇప్పుడు గారె అయితే వేసుకోవాలి. ఇంకా పైనంగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రెండు వైపులా అయితే కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇది మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల పిండి కూడా మంచిగా కుక్ అవ్వాలి కదా, అందుకోసమని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసింటే ఇదైతే మంచిగా అయితే కాలింది. తర్వాత నెక్స్ట్ రెండవది కూడా చేసుకుంటున్నా. ఇంకా అదేవిధంగా కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండి అనేది ఇంకా ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి చేతితోటి. ఎక్కడ క్రాక్స్ కనపడకుండా మంచిగా రౌండ్గా అయితే ఇంక ఈ విధంగా అయితే చేతితోటి అయితే ఒత్తుకోవాలి.
ఇంక ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో అయితే హోల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చేయితోటి అయితే ఇంకా కవర్ తోటి అయితే తీసేసుకోవాలి. చూడండి, చాలా మంచిగా అయితే వస్తుంది కదా, అసలు ఎక్కడ చినిగిపోకుండా అయితే వస్తుంది. తర్వాత పెన్నానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ గారె అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకొని పైనంగా అయితే కొంచెం ఆయిల్ కూడా అయితే అప్లై చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఒకవైపు కాలింది కదా, ఇప్పుడు రెండో వైపు కూడా అయితే తిప్పేసుకున్న తర్వాత ఇంకా రెండో వైపు కూడా అయితే మంచిగా కాల్చుకోవాలి. ఇంక ఈ విధంగా అన్నీ అయితే చేసి అయితే పెట్టుకున్నా. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, పాలక్ తాలిపీట్లు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది తప్పకుండా ఒక్క కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయాలి అని ఇంట్రెస్ట్ కూడా అయితే కలుగుతుందండి. అందుకోసమని ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసి ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. నేనైతే ఇక్కడ ఒకటి చింపి కూడా అయితే చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. నాకైతే చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. అందుకోసమని మీ ముందల్ని ఒకటైతే చింపుకొని అయితే తిని చూస్తున్నా. నిజంగా చాలా చాలా బాగుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇటువంటి స్నాక్స్ చేసి పెట్టిండ్రు అనుకోండి, చాలా బాగా తింటారండి. చాలా ఇష్టంగా అయితే తింటారు. దీంట్లో కాంబినేషన్గా ఇంకా ఏ కూర పెట్టుకొని అయినా తినొచ్చండి. ఇది స్నాక్స్కే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.